ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తిని రక్షించేది వైద్యుడని, అటువంటి వైద్యుడిని ప్రతి ఒక్కరు దేవునిగా కొలుస్తారని ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే నిరుపేదలకు తక్కువ ఫీజుతో మెరుగైన సేవలు అందించే దిశగా కృషి చేయాలని డాక్టర్ శ్రీకాంత్కు సూచించారు. ప్రాణం పోసేవాడు దేవుడైతే ప్రాణం నిలబెట్టేవారు వైద్యులని, వైద్యులను దేవుళ్లతో సమానంగా పూజిస్తారు. అందుకే వైద్యో నారాయణో హరి అనే సామెత చిరస్థాయిగా నిలిచిందని గుర్తు చేశారు.
ఇంకా రా, ఇంటికి రా, ఇంటికి రా. సారీ, నువ్వు ముంగలు పోతే అందరు ముంగలు పోతారు. మీరు ఇంక కొంచెం వీడియో తీసుకుంటాం. కట్ చే కట్ చేసినాక మేము వెళ్ళిపోతాం. ఏమున్నా మీరు ఇంకా మొత్తం మీరే ఉంటారు కదా. ఇంటికి రావాలి మీరు. కొంచెం ఏ మీరు కదిలేక సార్ సార్ అన్నా, ఇక్కడే కదా. సార్ సార్ ఇక్కడ చూడండి సార్. అన్నా, ఇక్కడ చూడ. సార్ సార్ ఇక్కడ.
ఏంది సిక్కున్నాడు ఏందో? మా అత్తమ్మ లేదు.
ఫోన్ చేస్తా నేను మేము వేరే దగ్గర ఉన్నా.
Sir MLA sir.